జోహార్ చాకలి ఐలమ్మకు, జోహార్ చాకలి ఐలమ్మకు.
సార్ ఇక్కడ sir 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 one side sir sir ఇక్కడ
జోహార్ చాకలి ఐలమ్మకు, జోహార్ చాకలి ఐలమ్మకు,
మేడం ఇక్కడ.
జోహార్ చాకలి ఐలమ్మకు, చాకలి ఐలమ్మకు, చాకలి ఐలమ్మకు, జోహార్ చాకలి ఐలమ్మకు.
చాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమానికి చేసినాం. వీరనారి చాకలి ఐలమ్మ విషయం చెప్పాలంటే చాలా గొప్ప చరిత్ర. ఇప్పుడు మన ముఖ్య వక్తలైన గౌరవ MUNICIPAL CHAIRMAN గారు మాట్లాడాల్సిందిగా కోరుతాను. చాకలి రజక సంఘ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. దేవరాజ్
తెలుసు నాకు తెస్తావా పనులు.
CHAIRMAN మేడం మాట్లాడాల్సి, కౌన్సిలర్లు ఎవరైనా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. తమ ప్రసంగాన్ని కూడా ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసిన గౌరవ
మాట్లాడుతుంది స్థానిక కౌన్సిలర్ ఇంకా ఎవరైనా గౌరవ కౌన్సిలర్లు మాట్లాడాల్సి ఉంటే రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్థానిక MUNICIPAL కౌన్సిలర్స్ గౌరవ CHAIRMAN గారిని
రోజు చాకలి ఐలమ్మ గారి జయంతికి విచ్చేసిన ముఖ్య అతిథులు MLA గారు, అలాగే ఎమ్మెల్సీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, అలాగే బండశేఖర్ గారు, రజక సంఘం అధ్యక్షులు, అలాగే కమిషనర్ గారు, అందరికీ ఈ వార్డు కౌన్సిలర్ అయిన పద్మావతికి, ఇంకా మిగతా నక్కజీవన్ గారికి.
హైదరాబాద్ నడిబొడ్డు లోపల ఉన్నటువంటి మహిళా యూనివర్సిటీ, కోటిలో ఉన్నటువంటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలక్క గారి నామం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడాన్ని అందరం హర్షించదగిన విషయం అని చెప్పి మనం చేస్తున్నాం.
చాకలి ఐలమ్మ అంటేనే వీరనారి, ఒక మహిళా శక్తి, మహిళా లోకానికి ఒక ఆదర్శం కాబట్టి మరి ఆమెను ఒక ఆదర్శంగా తీసుకొని ఈ రోజున్న మహిళలందరూ ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి చాకలి ఐలమ్మ telangana మట్టిలోనే ఈ రాజకీయం, ఈ సంస్కృతం ఉందని చెప్పేసి ఆనాడు గుర్తించింది కాబట్టి భుక్తి కోసం, ఈ పంట కోసం, ఇంకా అలాగే బానిస భక్తుల, ఈ బానిస భక్తుల నుంచి వెళ్ళి విముక్తి కోసం ఆమె ఆనాడు మన కోసం పోరాటం చేసింది కాబట్టి మరి అలాంటి ఒక వీర నారి ఈ రోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. మరి అలాంటి ఒక వీర నారి ఎంతో పోరాడింది, కుటుంబం కోసం ఆలోచించలేదు, దేనికోసం ఆలోచించలేదు. ఆమె పొలాన్ని కాస్త కూడా గుంజుకొని ఆనాడు రజాకారులు ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా వెనకడుగు వేయకుండా మరి ముందడిగే వేసింది. సంతానంలోంచి కూడా మరొకరు చనిపోయినా కూడా, భర్త చనిపోయినా కూడా, ముగ్గురిని అరెస్ట్ చేయించినా కూడా, తన బిడ్డను ఒక్కగానొక్క కూతుర్ని కూడా మానభంగం చేసినా కూడా ఆమె వెనకడుగు వేయకుండా మరి ముందుకు సాగింది కాబట్టి మరి అలాంటి వీరనారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు telangana వ్యాప్తంగా ఆమెకు ఘన నివాళులు అర్పించాలని చెప్పేసి అందరినీ ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి అలాంటి వీరనారి మన అందరి కోసం, బానిస బతుకుల విముక్తి కోసం, ఈ బడుగు బలహీన వర్గాల కోసం పోరాడింది కాబట్టి అలాంటి ఒక వీర నారి, అలాంటి నారిని మనందరం వీర శక్తిగా, మనందరం మహిళలు ఒక స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా అధికారికంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమాలు telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత 3 సంవత్సరాలుగా జరుగుతున్నాయి. మరి ఈ ప్రాంతంలో మొదటి నుంచి కూడా రజకులు ఉండడం, ఇక్కడ మడిలే గుడి కట్టుకోవడం, దాంతోపాటుగా ఇక్కడే బట్టలు ఉతుక్కోవడం అనేది అనాదిగా వస్తూ ఉన్నది. గతంలో నేను శాసనసభ్యులుగా ఉన్న సందర్భంలో అప్పుడున్న ప్రభుత్వ సహకారంతో ఈ చెరువును మనం బాగు చేసుకొని ఆ బతుకమ్మ తట్టెలు కట్టుకుని వాటిని మా రజకులు ఉతుక్కుంటా ఉన్నారు శుభ్రంగా. చాకలి ఐలమ్మ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పుడు మన పట్టణాధ్యక్షుడు పోచాలు ఉండే కొంచెం ఆరోగ్యం మంచిగా లేదు, బాగా ఇంకా చేసుకుని కార్యక్రమాలు చేసుకున్నాం. మరి ఇప్పుడున్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా చాకలి ఐలమ్మ గారి పట్ల ఉన్న గౌరవంతో, సమాజంలో వారికి ఉన్న గుర్తింపుతోటి, వారు చేసిన త్యాగాలను, చాకలి ఐలమ్మ గారు చేసిన త్యాగాలను స్మరించుకుంటూ ఒక మహిళగా, ఒక వీర వనిత కాబట్టి మహిళల యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ చేయడం అనేది హర్షణీయం. అందరి పక్షాన కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మొన్న 3 రోజుల క్రితం రజక సంఘ నాయకులు వచ్చి చేసినందుకు సంతోషం. మేమందరం కూడా రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేద్దామంటే మంచి నేనే వస్తా అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు కూడా పూలమాలలు అర్పించి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు జయంతి సందర్భంలో మీరు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎప్పుడైనా ఇట్లాంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తారు? పెద్దలను చేసే కార్యక్రమాల ద్వారా వారు స్మరించుకొని వారు చేసిన పనులను ఒక స్ఫూర్తిగా తీసుకొని నేటి యువతరం కూడా అవసరాన్ని బట్టి, అంటే అప్పుడు పరిస్థితులను బట్టి అప్పుడు అట్లాంటి పోరాటం జరిగింది. ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా కూడా హక్కుల కోసం పోరాడే విధంగా కూడా మన మహిళా మనులు కూడా తయారు కావాలి అని చెప్పి ఇట్లాంటివన్నీ వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని చేస్తారు. మరి ఇక్కడ కూడా JAGTIAL ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా యంత్రాంగానికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
అంటే వాస్తవంగా ఐలమ్మ గారంటే కేవలం రజకులకి పరిమితం కాదు, యావత్ మహిళా లోకానికి ఆదర్శవంతమైనటువంటి ఒక ధీర వనిత అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. ఆనాడు నైజాం రాచరిక పాలనలో భూస్వామ్య వ్యవస్థను ఎదుర్కొనే విధంగా చెప్పంటున్నాను. దున్నేవాడిదే భూమి అనేటువంటి ఒక ఆలోచన విధానంతో ఏదైతుందో ఆనాటి దేశముఖులు మరి భూస్వామ్య వ్యవస్థను ఎదిరించి రాచరిక పాలనకు అడ్డుగా నిలిచినటువంటి ఒక వీర వనిత ఇవాళ ఐలమ్మ గారు అయితే కావటం మనకందరికీ మరి ఆదర్శనీయంగానే భావిస్తూ అని చెప్పంటున్నాను.
ఇవాళ ఐలమ్మ గారి యొక్క ధైర్య సాహసాలు, వారి యొక్క ఆలోచన విధానం, అంటే వాస్తవంగా ఏదైతుందో మనకు భారతదేశానికి స్వాతంత్రం 1947 ఆగస్టు 15 లభిస్తే మన హైదరాబాద్ రాష్ట్రానికి ఏదైతుందో 1948 17 సెప్టెంబర్ రావడం జరిగిందని చెప్పండి. ఆనాటి రజాకర్లను ఎదిరించి పోరాటం చేయడమే కానీ నైజాం ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా పోరాటం చేయటంలో ముందునిచ్చినటువంటి వారు ఏదైతుందో దానికి ఐలమ్మ గారు స్ఫూర్తి అని చెప్పని భావించక తప్పదని చెప్పంటూ నేను ఆ స్ఫూర్తి మన ఆడబిడ్డలు నింపే విధంగా ఇప్పటి విద్యార్థులు ఏదైతుందో ఐలమ్మ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు పోయే విధంగా ఉండాలనే ఒక భావనతోని మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక మహిళా యూనివర్సిటీకి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఐలమ్మ గారి పేరు నామకరణం చేయటం హర్షించదగ్గ విషయం అని చెప్పంటూ నేను స్వాగతిస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాం మేము. మరి ఇంకా హిందూ సమాజంలో రజకులకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు ఉందని చెప్పండి.
హలో,
ఇవాళ హిందూ సమాజంలో పుట్టినప్పటి నుండి గిట్టే వరకు ఏదైతుందో మా రజక సోదరులు లేకుంటే ఏ కార్యక్రమం జరగదని చెప్పండి.
ప్రోగ్రామ్ ఏది?
అంటే హిందూ సమాజానికి ఒక ప్రత్యేకత
సరే, వస్తా వస్తా వస్తా.
కుటుంబాలకి ఏదైతుందో గుర్తింపునిచ్చింది రజక సమాజం అని చెప్పండి. అటువంటి ఒక రజకులను భవిష్యత్తులో ఏదైతుందో వారికి కేవలం కులవృత్తి అనే కాకుండా కులవృత్తితో పాటుగా విద్య అనేది ప్రధానంగా ఎంచుకొని వారి జీవితంలో స్థిరపడే విధంగా ఇలా ప్రభుత్వం ఏదైతుందో ఇటు ఉద్యోగ అవకాశాల కల్పనకు ప్రభుత్వ పరంగా ప్రయత్నం చేయడంతో పాటుగా వీళ్ళు వివిధ కుల సంఘాలకు ఫెడరేషన్స్ ఏర్పాటు చేసింది. మన రజక సంఘాన్ని కూడా ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఫెడరేషన్ అనేది కేవలం ఏర్పాటుతో సరిపోదు, దానికి కావాల్సినటువంటి యొక్క నిధుల సమకూర్పు కూడా ప్రధానంగా చెప్పక తప్పదని చెప్పండి. ఆ నిధుల సమకూర్పు సంబంధించి నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మన రజకుల ఆర్థిక అభ్యున్నతి కొరకు ఏదైతుందో వారిని ఉండేటువంటి యొక్క ఈ కులవృత్తుల ప్రోత్సాహం ఒకవైపు, ఇంకోవైపు ఏదైతే నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాల కల్పన కొరకు ఏదైతే తోడ్పడే విధంగా వాళ్ళొక 500 కోట్లు కేటాయింపు చేయగలిగినట్టయితే సంవత్సరానికి ఒక 100 కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఏదైతుందో మన ఒక నిర్ణీతమైనటువంటి కాల వ్యవధిలో ఏదైతుందో మనం ఆశించినటువంటి ప్రగతి సాధించేటువంటి అవకాశం ఉంటుందని చెప్పంటున్నాను. ఈనాటి చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని నేను తప్పకుండా ఈ అంశాన్ని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరుగుతుందని చెప్పని మనం చేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఒక స్థానిక మరి జిల్లా అధికార యంత్రాంగం, MUNICIPAL అధికార యంత్రాంగానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
MUNICIPAL కౌన్సిలర్స్ అందరూ కూడా అండ్ జిల్లా అధ్యక్షులు, చాకలి సంబంధించిన అధ్యక్షులు అందరికీ కూడా గుడ్ మార్నింగ్. మనకి ఈరోజు చాకలి ఐలమ్మ గారి జన్మదినం మనం జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అండ్ మనకి రీసెంట్గా కూడా గవర్నమెంట్ కూడా మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడం జరిగింది. అలాగే కూడా మనందరికీ తెలిసిందే, చాకలి ఐలమ్మ గారు మనకి ఏదైతే రైతాంగం పరంగా కూడా మన ఓన్లీ మహిళ అండ్ రైతాంగం రెండు రకాలుగా కూడా మనకి అది మనము ఆదర్శంగా తీసుకోవాల్సిన మహిళ. సో మహిళల మీద జరుగుతున్న అటు దొరల నుంచి చేస్తున్న మనకి ఏవైతే తప్పుడు పనులు ఉన్నాయో అవన్నిటిని కూడా మనకి వ్యతిరేకించారు. అలాగే రైతాంగంగా కూడా రైతుల పరంగా కూడా ఏమైతుందో అవి కూడా వ్యతిరేకించడం జరిగింది దొరల పాలనలో. సో మా తీసుకొని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు thanks.
ప్రతినిధులకు మరియు పత్రికా విలేకరులందరికీ ఈ కార్యక్రమాన్ని వచ్చి ఇంత దిగ్విజయం చేసినందుకు పేరు పేరు.